Hello friends, welcome to the Telugu kitchen. ఈరోజు మన వీడియోలో పిల్లలందరికీ ఎంతో ఇష్టమైన బంగాళదుంపతో స్నాక్ చేస్తున్నాను. ఈ స్నాక్ని పిల్లలైనా పెద్దవాళ్ళైనా చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు ఈ స్నాక్ని ఎలా తయారు చేసుకోవాలో మన వీడియోలో చూసేద్దాం. ఇక్కడ నేను రెండు బంగాళదుంపలను తీసుకున్నాను. ఈ బంగాళదుంపల్ని నీట్గా కడుక్కొని ఈ విధంగా దీనిపైన ఉన్న తొక్కంతా పీలర్ సహాయంతో తీసుకోవాలి. ఇలా రెండు బంగాళదుంపల పైన ఉన్న తొక్కంతా తీసుకున్న తర్వాత ఈ విధంగా బంగాళదుంపల్ని తురుముకోవాలి. మనం తీసుకున్న రెండు బంగాళదుంపల్ని ఈ విధంగా తురుముకున్న తర్వాత ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోవాలి. ఈ బంగాళదుంప తురుముని మిక్సింగ్ బౌల్లో వేసుకోవాలి. మిక్సింగ్ బౌల్లోకి వేసుకున్న బంగాళదుంప తురుముని ఒక టూ త్రీ టైమ్స్ నీట్గా కడుక్కోవాలి. ఈ బంగాళదుంప తురుముని టూ త్రీ టైమ్స్ నీట్గా కడుక్కున్న తర్వాత ఈ బంగాళదుంప తురుములో అస్సలు వాటర్ ఏమీ లేకుండా ఈ విధంగా వడపెట్టుకోవాలి. లేదా చేత్తోనైనా గట్టిగా పిండుకొని వాటర్ ఏమీ లేకుండా చూసుకోవాలి. ఇలా వడపెట్టుకున్న బంగాళదుంప తురుముని మిక్సింగ్ బౌల్లోకి వేసుకోవాలి. తరువాత బంగాళదుంప తురుముని ఈ విధంగా మ్యారినేట్ చేసుకోవాలి. ఇందులో one tablespoon chilli flakes, టేస్ట్కి సరిపడ్డ సాల్ట్, అర టీ స్పూన్ కారం, కొంచెం కొత్తిమీర, అలాగే టూ టేబుల్ స్పూన్ మైదా, అలాగే వన్ టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ వేసుకొని మనం వేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ ఈ బంగాళదుంప తురుముకి బాగా పట్టేటట్లు ఈ విధంగా కలుపుకోవాలి. ఇందులో వాటర్ అస్సలు వేయనవసరం లేదు, ఎందుకంటే బంగాళదుంప తురుము కొంచెం తడి తడిగా ఉంటుంది కదా, ఆ తడి అనేది సరిపోతుంది. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోంచి కొంచెం తురుముని తీసుకొని ఈ విధంగా బాల్ షేప్లో కానీ లేదా ఫ్లాట్గా అయినా లేదా స్టిక్ షేప్లో అయినా చేసుకోవచ్చు. ఇలా ఈ తురుమంతా ఈ విధంగా మనకి నచ్చే షేప్లో చేసుకోవచ్చు. నేను ఇక్కడ రౌండ్గా ఫ్లాట్ షేప్లో చేసుకుంటున్నాను. ఇలాగే ఇంకోటి కూడా చేసి చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా చేసుకోవాలి. ఇలాగే మిగతా తురుమునంతా ఈ విధంగా మనకి నచ్చే షేప్లో చేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకోవాలి. ఈ ప్యాన్లో డీప్ ఫ్రైకి సరిపోయేంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తరువాత మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి మనం తయారు చేసుకున్న బంగాళదుంప షేప్ని ఒక్కొక్కటిగా ఈ ఆయిల్లో డిప్ చేసుకోవాలి. ఇలా ఈ ప్యాన్లో ఫ్రీగా ఫ్రై చేసుకోవడానికి సరిపడ్డ బంగాళదుంప షేప్స్ని వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత వీటిని రెండు వైపులకు టర్న్ చేస్తూ ఫ్రై చేసుకోవాలి.
ఇలా గరిటెతో ఒకదానికి ఒకటి తగలకుండా ఈ విధంగా జాగ్రత్తగా రెండు వైపులకు టర్న్ చేస్తూ ఫ్రై చేసుకోవాలి. మంటని తప్పనిసరిగా మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే హై ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకున్నామంటే పైనంతా మంచి కలర్ వచ్చేస్తుంది, కానీ లోన అస్సలు ఉడకదు. అందుకనే మంటని ఎప్పుడూ మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న వాటిని టిష్యూస్ ఉన్న పేపర్లోకి వేసుకోవాలి. అంతే అండి, బయటంతా క్రిస్పీగా లోనంతా ఫ్లఫీగా ఉండే పొటాటో స్నాక్ రెడీ అయిపోయింది. ఈ పొటాటో స్నాక్ రెసిపీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలాగే ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు తప్పకుండా కామెంట్ చేయండి. ఈ పొటాటో స్నాక్ని టమాటా సాస్తో కానీ చిల్లీ సాస్తో కానీ తింటే చాలా బాగుంటుంది. లేదా ప్లెయిన్గా తిన్నా సరే చాలా టేస్టీగా ఉంటుంది.